Hello friends, welcome to Em Ina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ వినాయక చవితి స్పెషల్ మోదకులు. ఇక్కడ ముందుగా మోదకులు చేయడానికి పచ్చి కొబ్బరిని తీసుకుని తురుముకోవాలి. పచ్చి కొబ్బరి ప్లేస్లో మీరు ఎండు కొబ్బరినైనా యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా కొబ్బరిని తురుముకోవాలి. ఇక్కడ నేను ఎగ్జాక్ట్గా వన్ కప్ కొబ్బరి తురుముని తీసుకుంటున్నాను. పాన్ పెట్టుకొని అందులోకి వన్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ముందుగా తురిమి పెట్టుకున్న ఒక కప్పు కొబ్బరిని వేసుకొని వేయించుకోవాలి. కొబ్బరి తురుము మొత్తం పొడి పొడిగా అయ్యేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. చూడండి, వీడియోలో నేను చూపించే విధంగా అయ్యేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ పెట్టుకొని అందులోకి హాఫ్ కప్ చక్కెరను వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఒక కప్పు కొబ్బరి తురుమును తీసుకున్నాం కదా, అందుకని హాఫ్ కప్ చక్కెరను తీసుకున్నాను. ఈ విధంగా మెత్తగా చక్కెరని గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. వేరే గిన్నెలో ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా కూడా వాడుకోవచ్చు. క్రిస్పీగా ఉండడానికి వేడి చేసుకున్న ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత ఇందులో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. అప్పుడే మోదకులు మంచిగా వస్తాయి.
ఇట్లా పిండిని గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని థర్టీ మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ముందుగానే థర్టీ మినిట్స్ నానబెట్టుకున్న పిండిని తీసుకుంటున్నాను. ఇట్లా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. అన్ని బాల్స్ని ఇట్లా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న కొబ్బరి పొడి ఉంది కదా, అందులోకి చక్కెర పొడిని వేసుకొని కలుపుకోవాలి. పిండి కలుపుకొని మనం మోదకులు చేసుకునే టైంకి మాత్రమే కొబ్బరి పొడిలో చక్కెర పొడిని కలుపుకోవాలి. లేదంటే చక్కెర పొడి అంతా కరిగి వాటర్ వాటర్గా అయిపోతుంది. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని పొడి పిండి చల్లుకుంటూ చిన్నగా పూరీలాగా చేయాలి. పల్చగా ఉండాలి, ఇది మందంగా ఉంటే క్రిస్పీగా ఉండవు. ఇప్పుడు ఇందులో కొబ్బరి స్టఫింగ్ని పెట్టుకొని వీడియోలో నేను చూపించే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అన్నిటినీ ఈ విధంగానే చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు పాన్ పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం తయారు చేసుకొని పెట్టుకున్న మోదకుల్ని వేసుకోవాలి. మోదకులని వేయించుకునేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇట్లా వేగి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మోదకులు రెడీ అయిపోయాయి. ఈ వినాయక చవితికి మీరు కూడా మోదకులని ట్రై చేసి చూడండి. అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.